Vijayawada జిల్లాలో రోడ్డు ప్రమాదం జరిగింది. కానూరు సిద్ధార్థ కాలేజ్ వద్ద గేదెను car ఢీకొని పల్టీలు కొట్టింది. రోడ్డు పక్కన ఉన్న డ్రైన్లో పడిపోయింది. ఇద్దరు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ ఫోన్ ద్వారా అందిస్తారు. హరీష్.
మృత్యువాత పడ్డారు. సంఘటనా స్థలంలోనే కొంతవరకు భయాందోళనకరమైనటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. ఎందుకంటే గేదె రోడ్డుని క్రాస్ చేస్తున్నటువంటి సమయంలో మితిమీరిన వేగంతో వచ్చినటువంటి car ఓవర్టేక్ చేయబోయినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తే అక్కడ ఉన్నటువంటి పాదచారులను, వాహన చోదకులు ఓవర్టేక్ చేసేటువంటి క్రమంలో గేదె అడ్డు వచ్చింది. అదే సమయంలో గేదెను కూడా తప్పించేటువంటి క్రమంలో వేగం కంట్రోల్ అవ్వలేదు. కంట్రోల్ అవ్వలేనటువంటి నేపథ్యంలో డ్రైవింగ్ సీట్ లో ఉన్నటువంటి వ్యక్తి కార్ని అదుపు చేయడంలో విఫలమవడంతో ఘోరమైనటువంటి ప్రమాదం జరిగింది. ఇద్దరు మృతికి కారణమైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. నిత్యం రద్దీగా ఉండేటువంటి కానూరు లాంటి ప్రదేశంలో ఈ ప్రమాదం జరిగింది. అయితే కారులో ఉన్నటువంటి ఇద్దరు చనిపోయారు. మిగిలినటువంటి పాదచారులకి కానీ ఇతరులకు కానీ ఎవరికి ఎటువంటి గాయం కాలేదు. కారులో ఉన్నటువంటి వాళ్ళు వాహనం పూర్తిగా పక్కనే ఉన్నటువంటి కాలువలోకి దూసుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. దీంతో ప్రమాద తీవ్రత నేపథ్యంలో ఈ మృతులు ఇద్దరు కూడా మృతి చెందినట్టుగా చెప్తున్నారు. అయితే సీటు బెల్ట్ కూడా ముందు సీట్లో కూర్చున్నటువంటి ఇరువురు కూడా సీటు బెల్ట్ పెట్టుకోని కారణంగానే ప్రమాదం జరిగింది. ప్రమాదంలో ప్రాణాలు కూడా విడవాల్సి వచ్చింది అన్నటువంటి ఒక అభిప్రాయం విచారణ అధికారులు పోలీసులు భావిస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించినటువంటి అంశం పైన పోలీసులు దర్యాప్తు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మొత్తం మీద ఇద్దరి ప్రాణాలు కోల్పోవడంతో స్థానికంగా కూడా కొంతవరకు విషాదమైనటువంటి స్థాయిలో అందుకున్నటువంటి situation. Sasirekha.
Okay, right, thank you Harish.
కాదండి, వేదన కొట్టి పల్టీలు వేసుకుంటూ వచ్చి పడిపోయి. కాదండి, వేదన కొట్టి పల్టీలు వేసుకుంటూ వచ్చి పడిపోయి.